Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇంట్లో ధనం స్థిరంగా ఉండటానికి ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. dhanam sthiramga undalante కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి. ప్రతిరోజు కూడా రాగి పాత్రలో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో ఒక బెల్లం ముక్క కలిపి ఆ బెల్లం కలిపిన నీళ్లతో సూర్యుడికి అర్ఘ్యమిస్తూ ఉంటే ఇంట్లో ధనం స్థిరంగా ఉంటుంది. ఇంటి యజమాని ఈ పరిహారం చేయాలి. అలాగే శుక్రవారం తెల్లటి వస్తువులు, గురువారం పసుపు వస్తువులు, బుధవారం ఆకుపచ్చ వస్తువులు వీలైనప్పుడల్లా దానం ఇస్తూ ఉండండి. స్థిరలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. అలాగే మట్టితో చేసిన నీటి కుండ ఒకటి ఇంట్లో ఉత్తర దిక్కులో ఏర్పాటు చేసుకోవాలి. అందులో నీళ్లు పోసి మూత పెట్టాలి. దానివల్ల కూడా ధనలాభం ఉంటుంది. మెటల్తో చేసిన తాబేలు బొమ్మ, అంటే లోహంతో చేసిన తాబేలు బొమ్మ ఇంట్లో ఉత్తర దిక్కులో ఉండాలి. అలాగే పిరమిడ్ కూడా ఇంట్లో ఉంటే మంచిది. వెండి, ఇత్తడి, రాగి ఏ లోహంతో చేసిన పిరమిడ్ అయినా సరే ఇంట్లో ఉంటే ధనలాభం కలుగుతుంది, ధనం స్థిరంగా ఉంటుంది. ఇంట్లో గోడలకి చీలికలు లేకుండా చూసుకోవాలి. గ్యాస్ స్టవ్ అనేది ఇంట్లో ఎప్పుడూ ఉత్తర దిక్కులో ఉండకూడదు. అలా ఉంటే స్థిరలక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుంది. స్థిరలక్ష్మి అనుగ్రహం కలగాలంటే ప్రతిరోజు సాయంకాలం పూట ఇంటి ముందు ఒక దీపాన్ని వెలిగించాలి. అదే చతుర్ముఖ దీపం. నాలుగు ముఖాలున్న దీపపు సెమ్మెలో రోజు సాయంకాలం పూట ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి అందులో ఒక రూపాయి నాణెం వేయాలి. రోజు ఆ దీపం కొండెక్కాక రూపాయి నాణెం తీసుకుని మళ్ళీ మర్నాడు అదే రూపాయి నాణాన్ని ఆ దీపంలో ఉంచి వెలిగించుకోవచ్చు. ఇలా సాయంకాలం పూట చేస్తే స్థిరలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. అలాగే మెయిన్ ఎంట్రన్స్ దగ్గర శుక్రవారం రోజు ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. అదేంటంటే పసుపు వస్త్రం తీసుకొని దానిలో వంద గ్రాముల నవధాన్యాలు ఉంచి మూట కట్టి ఆ మూటని గుమ్మం లోపల వైపు వేలాడదీయాలి. శుక్రవారం ఈ పరిహారం చేయాలి. అప్పుడు స్థిరలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. అలాగే శుక్రవారం శుక్రహోర ఉన్న సమయంలో వంటగదిలో ఒక పళ్ళెల్లో ralla uppu పోసి దాని మీద ఒక పసుపు కొమ్ము ఉంచాలి. మర్నాడు శనివారం రోజు ఈ ralla uppu పసుపు కొమ్ము ఎవరు తొక్కని చోట పోయాలి. ఈ ప్రత్యేకమైన పరిహారం కూడా శుక్రవారం చేయాలి. ఈ పరిహారాలు పాటించడం ద్వారా dhanam sthiramga ఉంటుంది. స్థిరలక్ష్మి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. పండుగల పరంగా ఎప్పటికప్పుడు పండుగను బట్టి ఎలాంటి ప్రత్యేకమైన పూజలు చేసుకోవాలో, పండుగల సందర్భంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.